దేశంలో ఉండబడినటువంటి దళితులంతా ఒక తాటి మీదకి వచ్చేసి, ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో కల్పించాడో వెనుకబడ్డ వర్గాలకు విద్య, వైద్యము, ఉపాధి, ఉద్యోగ అవకాశాలను సమాన హక్కులు కల్పించాలని చెప్పేసి ఆ రాజ్యాంగంలో పొందుపరిచిండో, 77 సంవత్సరాలుగా కూడా అవి అందుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ పాలకులు మాత్రం మీ దళితుల కొరకు హాస్టల్ పెట్టినామంటారు, మీ దళితుల కొరకు గురుకులాలు పెట్టినామంటారు, మీకు వైద్యం కొరకు హాస్పిటల్ ఉన్నాయంటారు. కానీ ఎక్కడ కూడా మెరుగైనటువంటి స్థితి లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ విద్యా కొరకు చూస్తే ప్రైవేట్ సెక్టార్లో ఉన్నత శ్రీ చైతన్యలో, నారాయణలో చదివినటువంటి వాడు వెంటనే ఇంజనీరింగ్ చేస్తాడు, బీటెక్ చేస్తాడు, ఎంటెక్ చేస్తాడు, విదేశాల్లో పోయి లక్షల కొద్ది జీతాలు సంపాదిస్తాడు. కానీ ఇక్కడనే ఉన్నటువంటి వానికి, మన పిల్లలకు, మీరంతా కూడా మీ పిల్లలను చాలా కష్టపడి గవర్నమెంట్ బడి పంపితే చదువు వస్తుందో రాదో అని చెప్పేసి.
డిహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు.
కాకా, చాయ్ అయిపోయిందా?